హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. మన చిత్తూరు జిల్లాలో మత మార్పిడులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు దాని గురించి తెలుసుకుంటున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ నిలదీయాల్సిన టైం వచ్చింది. ఖచ్చితంగా క్రిస్టియన్స్ని మీ ఇళ్ళ దగ్గరికి రానివ్వకండి. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినారంటే వాళ్ళ మొహం పైన ఉమ్మేస్తే కూడా తుడుచుకొని మరీ సువార్త చెప్తారండి. దయచేసి మన హిందువులు అలాంటి తప్పు చేయకూడదు. ఎందుకంటే ఆ క్రిస్టియన్స్ని ఎంత దూరంగా పెడితే మనకు అంత మంచిది. ఇలాగే ఉంటే రేపు మన పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఈ సమాజంలో బ్రతకలేరు. మన సనాతన ధర్మాన్ని మర్చిపోవాల్సిందే ప్రతి ఒక్కరూ. ఇప్పుడు చూడండి, క్రిస్టియన్లో నుంచి హనీ జాన్సన్ అనేవాడు బర్మా నుంచి వచ్చినాడు. వాడు మన రాముణ్ణి ఏమి తిడతాడో మీరే వినండి ఫస్ట్.
రాముడికి తండ్రి భూతమా గుర్రమా? రాముడికి తండ్రి భూతమా గుర్రమా? రాముడికి తండ్రి భూతమా గుర్రమా?
హిందువులారా, వాడు ఎలా తిట్టాడో మీరు చూశారు కదా. రామునికి తండ్రి గుర్రమా భూతమా అనేసి అడుగుతున్నాడు. నేను తిట్టకుండానే సమాధానం చెప్తాను. మీరు ప్రజలే దాన్ని ఎలా ఇది చేయాలో మీ ఆలోచన బట్టే ఇది చేయండి. ఇప్పుడు మనము యేసు పుట్టుక ఎలా ఉందో ఒకసారి చూస్తామండి. ఇది మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనం. చూడండి, ఇక్కడ చూసుకోండి, నేను పెన్నాతో గీసిండేది క్లారిటీగా ఉంటుంది. మీరు చదువుకోండి, నేను చెప్పడమే కాదు, మీరు కూడా చదువుకోండి. యేసుక్రీస్తు జననం ఎట్లనగా, ఆయన తల్లైన మరియా యోసేపుకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను అంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ యోసేపుతో ప్రదానం, ప్రదానం అంటే పెళ్ళయింది, యోసేపుతో పెళ్ళయింది. తర్వాత వారేకము కాక మునుపు అంటే వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ కాక మునుపు పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండును. అంటే పెళ్ళికి ముందే కకృతిపడి, 3-4 నెలలకు ముందుగానే కకృతిపడి పరిశుద్ధాత్మ అనే వానితో కడుపు చేపించుకొని యేసుని కన్నది. యేసు పరిశుద్ధుడు ఎలా అవుతాడు అని నేను అడుగుతా ఉన్నానండి. మన భారతదేశ ప్రకారము మేరీని ఎల్ అంటే ఇది తిట్టు, ఎల్ అనేసి అంటారు. ఒక ఎల్ కొడుకు, ఇవి రెండు తిట్లే అండి. దీని మధ్యలో మీరే ఒక పదాన్ని కలుపుకొని మీరు ఎలా తిడతారో తిట్టుకోండి. చూడండి, మన దేవుళ్ళని తిడితే నాకు కూడా కోపం వస్తుంది. మన వాళ్ళు తిట్టకూడదు అనే ఉద్దేశంతోనే నేను పద్ధతిగా వీడియో చేస్తున్నాను. దయచేసి మీరు ఇలా చెప్తే బాగుంటుందా, నా పద్ధతిలో చెప్తే బాగుంటుందా, దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయండి. నమస్కారం అండి. రేపు ఇంకొక టాపిక్తో కలుసుకుందాం.